ఇండియాలో ఉన్న వాళ్ళని ఏమంటారు? ఇండియన్స్ అంటారు. అమెరికాలో ఉన్న వారిని అమెరికన్స్ అంటారు. చైనాలో ఉన్న వాళ్ళని చైనీస్. యూదయలో ఉన్న వారిని ఏమనాలి? యూదులు అనాలి. అంతే. యేసు ప్రభువారి కాలంలో ఆయన ఏమని పిలిచారు? ఈయన యూదుల రాజు. ఈయన రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ యూదులే, క్రైస్తవులు కాదండి. క్రైస్తవ మతంలో ఉన్న వాళ్ళందరూ మోసంలో ఉన్నారు, మాయలో ఉన్నారు. దయచేసి నా మాట వినండి, కావాలంటే లేఖనాలు పరిశీలించుకోండి. తెలుగు బైబిల్లో ఉంది కదా అని నిజం అనుకునేరు. మీరు ఒరిజినల్ గా ఈ మాటలు ఎప్పుడు ట్రాన్స్లేట్ చేశారు, ఎక్కడి నుంచి ట్రాన్స్లేట్ చేశారు, ఏ వర్డ్ నుంచి ట్రాన్స్లేట్ చేశారు తెలుసుకోవాలి. క్రైస్తవులు లేకపోతే క్రిస్టియన్ అనే వర్డ్ పదిహేనవ శతాబ్దంలో జెనీవా బైబిల్లో మొట్టమొదటిసారిగా మనం చూడవచ్చు. అంతకుముందు దాని పేరు, దాని మీనింగ్ అది కాదు. ఇది క్రీస్తు గుంపయ్యా ఇది అన్నారు అంతే. అపోస్తల కార్యంలో మార్గము అని రాయబడి ఉంటది. దాన్ని కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు ఈ క్రైస్తవులు. వాళ్ళు ఏమంటారు, మాది మతం కాదు మార్గం అంటారు. అక్కడ కూడా పప్పులో కాలేశారు. అక్కడ వాళ్ళు మార్గం అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే the way of Christ, క్రీస్తు రాజ్యానికి సంబంధించిన జీవితము అని చెప్తున్నారు అక్కడ అంతే. తెలుగులో రాసింది కదా, మార్గం అన్నారు కదా, క్రైస్తవుడు అన్నారు కదా అని మీరు నిజం అనుకునేరు. ట్రాన్స్లేషన్ లో వచ్చిన మాటలవి. యేసు క్రీస్తు పుట్టిన తర్వాత పదిహేను వందల సంవత్సరాల తర్వాత వచ్చిన మాటలు నువ్వు చదువుకుంటున్నావు. నువ్వు ఒరిజినల్ గా వచ్చిన మాటలు చదవట్లేదు. నువ్వు ఇండియాలో ఉంటే ఇండియన్స్, మరి ఇప్పుడు యేసుక్రీస్తు రాజ్యంలో ఉంటే మనం ఏమవుతాం? యూదులం అవుతాం. ఈ కాన్సెప్ట్ బైబిల్లో ఉంది. ఆత్మ సంబంధంగా యూదులమే అవుతాం. యేసుక్రీస్తు రాజ్యంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు యూదులే అవుతారండి. క్రైస్తవులు లేరు బైబిల్లో, యూదులు ఉన్నారు అంతే. యేసుక్రీస్తుకి సంబంధించిన వాళ్ళని యూదులే అనాలి. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, స్ముర్నలో ఉన్న సంఘానికి రాస్తున్నాడు ప్రభువారు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును. తాము యూదులమని చెప్పుకుంటున్నారు, వాళ్ళు యూదులు కాదు, సాతాను సమాజం వారంట. యేసుక్రీస్తు సంబంధులు యూదులు, మిగతా వాళ్ళందరూ సాతాను సమాజం వాళ్ళే. వాళ్ళు ఎవరైనా కానీ నీవు నేను యేసుక్రీస్తు సువార్త ప్రకారం ఆయన రాజ్య పౌరులము. యేసుక్రీస్తు రాజ్యంలో అంటే యూదులు అనాలి, ఎందుకంటే అది national name అవుతుంది. Indian is a national name, Jews is a national name. ఎందుకంటే ఈయన యూదులకు రాజు. యూదులు కాకుండా యూదులు అని చెప్పుకుంటున్నారు ఇప్పుడు కూడా చాలా మంది. ఇది మా బైబిల్, మేము క్రీస్తు వారము, మాది క్రైస్తవ మతము, మేము లెంట్ ఫాలో అవుతాము, మేము క్రిస్మస్ ఫాలో అవుతాము, మేము ఈస్టర్ ఫాలో అవుతాము, మేము ఫలానా ఫలానా పద్ధతులు ఫాలో అవుతాము, బైబిల్లో లేకుండా కూడా ఫాలో అవుతాము అని చెప్పుతున్నారు వీళ్ళు. ఎంత దారుణం. ఇంకొక